Hello, welcome to V L Vantallu. ఈరోజు మనం లడ్డు, బూందీ లడ్డుని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. బూందీ లడ్డు నేను ఎలా చేస్తానో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా అదే విధంగా చేసుకోండి. బూందీ లడ్డు బాగానే చేస్తానండి. నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూడండి. మీరు మీకు కూడా వచ్చి ఉంటుంది, కానీ నేను ఏ విధంగా తయారు చేస్తానో అనేది చూడండి ఒకసారి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను బూందీ లడ్డు చేసి కుకరీ కాంటెస్ట్లో ప్రైజ్ కూడా కొట్టానండి ఒకసారి. నేను అలాగా కుకరీ కాంటెస్ట్కి వెళ్తూ ఉండేదాన్ని. కొన్ని చోట్ల ప్రైజులు వచ్చాయి, కొన్ని చోట్ల తీసి పడేసేవాళ్ళు అనుకోండి. కానీ ఈరోజు నేను బూందీ లడ్డు అదే టైప్లో అయితే మీకు చేసి చూపిస్తున్నాను. అప్పుడు ఎలా చేశానో అదే విధంగా అయితే మీకు బూందీ లడ్డు నేను ఈరోజు చేసి చూపిస్తాను. మీరు కూడా చేసుకోండి. ఏమంటారు మరి? మనం బూందీ లడ్డుని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికంటే ముందు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత వీడియోనైతే మీకు ఇష్టమైతే లైక్ చేయండి. అబ్బా, మీకు ఇష్టం లేనిది మేమేం చేయలేం కదా, నేనైతే ఏం చేయలేను, కానీ లైక్ అయితే చేయండి, అడుగుతున్నాను కదా, ఓకేనా? ఇంకా మనం లడ్డూ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే. ఇదైతే వన్ కేజీ అండి శనగపిండి. శనగపప్పు తీసుకొచ్చి పట్టించారండి, బయట కొన్నది అయితే కాదు ఇది. పట్టించి చేసుకుంటేనే లడ్డూ బాగా వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి, కొంచెం లైట్గా టేస్ట్ కోసం సాల్ట్ వేసుకొని ఒక పావు స్పూను తినే సోడా కూడా వేసుకుందాం అండి. తినే సోడా వేసుకుంటే మెత్తగా వస్తాయి. కొంచెమే పించ్ ఆఫ్ వేసుకుందాం. పావు స్పూన్ ఇంకొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, మరీ ఎక్కువైనా కూడా ఆయిల్ అయితే లాగేస్తాయండి. ఈ విధంగా వాటర్ అయితే పోసుకోండి. అట్లు పిండి ఉంటుంది కదా, అట్లు పిండిలాగా కలుపుకోండి. మనం అట్లు పిండి ఎలా కలుపుకుంటామండి, అలా చక్కగా మీరు కలుపుకోండి. లడ్డు అయితే మీకు చక్కగా వస్తుందండి. బాగా ఎంత బాగా కలిపితే ఈ పిండి మీకు గడ్డలు అవి ఉంటాయి కదండి కొంచెం, అవన్నీ లమ్స్ అవి లేకుండా మాత్రం నీట్గా అయితే కలుపుకోండి. ఇట్లా దీన్ని పెట్టి మీరు కలుపుకుంటే ఇంకా ఉన్న లమ్స్ కూడా వెళ్ళిపోతాయి. చక్కగా స్మూత్గా వస్తుంది. ఎంత స్మూత్గా ఉంటే మీకు బూందీ అంత బాగా పొంగుతుంది, అంత బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా ఒకే డైరెక్షన్లో ఇలాగా చేయండి. చేసి పక్కన పెట్టుకోండి. మనమైతే పాకంకైతే షుగర్ నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో అయితే మనం కేజీ వేసాం కాబట్టి కొంచెం షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కేజీ పావు అలా వేసుకోండి. కొంచెం షుగర్ తక్కువ తినేవాళ్ళు ఉంటే మాత్రం కేజీ వేసుకొని కొంచెం వేసుకోండి, ఒక గుప్పుడు వేసుకోండి చాలు. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కొంతమంది, అసలు పర్ఫెక్ట్ కొలత అయితే మాత్రం కేజీకి కేజీ పావేనండి. కేజీకి కేజీ పావు వేసుకోవాలి షుగరు. ఇంకా షుగర్ ఈ రోజుల్లో చాలామంది షుగర్ అని భయపడుతున్నారు కాబట్టి కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటే ఒక కేజీ షుగర్ వేసుకొని ఒక గుప్పుడు వేసుకొని కలిపి దాన్ని కూడా పక్కన పెట్టుకోండి.
ఇప్పుడైతే మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే పోసుకుందామండి. ఒక కప్పు, పెద్ద కప్పుతో నెయ్యి, నేతితో మనం అయితే బూందీ తీస్తున్నాం ఇప్పుడు, నేతి లడ్డు. ఇదిగోండి, ఈ విధంగా అయితే మీరు ఇప్పుడు అది కల్ కలుపుకున్న దాంట్లో పిండి ఒక కప్పు తీసుకొని ఇట్లా చిల్లులు గరిటలో, మీకు బయట అమ్ముతారండి ఇవి బూందీ గరిటి, అటువంటి గరిటెలు తెచ్చుకొని అలా వేసుకుంటే మాత్రం ఆ కన్నాల్లో నుంచి మీకు కిందకి వచ్చేస్తుంది. మనం అట్ల పిండిలాగా కలుపుకున్నాం కాబట్టి ఇలా కొట్టంగానే అది దిగిపోతుందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో బూందీ, ఎందుకంటే మనం అంత బాగా కలుపుకున్నాం. దీంట్లో కొంచెం తినే సోడా వేసాము, కొంచెం సాల్ట్ కూడా టేస్ట్ కోసం అయితే వేసామండి. ఇప్పుడు ఈ విధంగా చక్కగా తీసుకొని బూందీ చూసారా ఎంత రౌండ్గా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మాత్రం నూనె బాగా కాగిన తర్వాతే మీరు బూందీ వేయండి. వెయిట్ చేయండి వన్ మినిట్. నూనె బాగా కాగితే బాగా పొంగుతుంది బూందీ. వెంటనే అయితే మనం తీసేయచ్చు. ఎక్కువ బూందీని ఎక్కువసేపు మనం కాలిస్తే మాత్రం గట్టి పడిపోతుందండి. కొంచెం వేసి అటు ఇటు తిప్పేసి తీసేయచ్చు. ఎందుకంటే నూనె ముందు బాగా కాగాలి, అది మెయిన్. ఈ బూందీ తీసిన తర్వాత నూనె ఉంటుంది కదండి, ఆ నూనె బాగా కాగిన తర్వాతే మనం ఇంకొక వాయి వేసుకున్నట్లయితే మనం వేసేసి తీసేయచ్చు. అప్పుడు మీకు లడ్డు పర్ఫెక్ట్గా ఉంటుంది, బూందీ కూడా మంచి పర్ఫెక్ట్గా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది అసలు. చక్కగా అలా మీకు ఎంత బూందీ కావాలంటే ఆ విధంగా మీరు తీసుకోండి. ఇట్లా మొత్తాన్ని చేసుకొని మనం బూందీని అయితే బూందీని కూడా మనం పక్కన పెట్టుకుందామండి. మనం షుగరు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ షుగర్ పాకం అయితే పట్టుకుందాం. ఈ బూందీని తీసేసిన తర్వాత దానికంటే ముందు మనం జీడిపప్పులు, కిస్మిస్లు అవి కూడా వేయించుకొని పెట్టుకుందామండి పక్కన. చూసారు కదా, మనం బాగా కాలిన నూనెలో వేసాం కాబట్టి అది బాగా ప్రతిసారి మీరు వేసినప్పుడల్లా పొంగుతుంది. పొంగి మీరు అటు ఇటు తిప్పి తీసేసినప్పుడు బాగా కాలుతుంది బూందీ, మెత్తగా ఉంటుందండి. మంచి లడ్డు రావాలంటే ఇది ఒక ట్రిక్ అండి. తర్వాత కేజీకి కేజీ బావు షుగర్ అనేది పర్ఫెక్ట్ కొలత. ఇదిగోండి, ఈ విధంగా ఇప్పుడు మొత్తం అయితే మనం తీసేసాం కదా. చూసారా బూందీ ఎంత ఉబ్బిందో, పొంగింది బూందీ చక్కగా. మనం తినే సోడా కొంచెం వేసాము, తర్వాత సాల్ట్ వేసుకున్నాం కదండి. మనం బాగా నూనె కాగిన తర్వాత వేస్తున్నాం కాబట్టి బాగా పొంగుతుంది మీకు. ఇప్పుడు జీడిపప్పులు, బాదం పప్పులు కొంచెం ముక్కలుగా కోసుకొని వాటిని కూడా వేయించుకుందామండి. అదే కడాయిలో వేయించేసేయండి, అదే నూనెలో.
కొంచెం బ్రౌన్ కలర్, మరీ మాడకూడదండి, మాడితే మీకు టేస్ట్ ఉండదు. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బాదం పప్పు ఇంకా ఏమన్నా మీరు వేసుకోదలుచుకుంటే పిస్తా మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేవండి. అంత బాదం పప్పు, జీడిపప్పు ఆ రెండే ఉన్నాయి కాబట్టి ఆ రెండే వేసాను. ఇప్పుడు బ్లాక్ కిస్మిస్లు అవి కూడా మనం వేయించుకుందాం. అంటే బ్లాక్ కిస్మిస్ చాలామంది ఇష్టంగా తింటారు కిస్మిస్లు, కొంతమంది ఇష్టపడరు, అందుకని మనం లైట్గానే వేసుకున్నాం. ఇప్పుడు మనం దూసుకున్న బూందీ అండి ఇది చూసారు కదా, మనకి కేజీ బూందీ వరకు వచ్చేసింది. ఇప్పుడు మనం పాకం అయితే పట్టుకుందామండి. మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా పక్కన, చూసారా బూందీ చూసారా ఎంత మెత్తగా ఉందో, ఇలా పట్టుకుంటే ఇలా తునిగిపోతుంది. అప్పుడు మీకు లడ్డు ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుంది. ఇదేమో జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు మనం వేయించుకున్నాయి. వీటిలన్నిటిని మనం పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడైతే మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనం ఇందాక నానబెట్టుకున్న పాకం అండి ఇది. కేజీ బావు పంచదార, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసామండి. ఈ విధంగా పాకం చూసారా, క్విక్ మనం ముందు నా నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి త్వరగా అయితే పాకం వచ్చేసింది. మీకు తీగ పాకం రావాలండి, ఉండ గట్టిగా అయ్యేది అవ్వకూడదు, ఉండ అసలు గట్టే పడకూడదు. మీకు లడ్డూ అయితే రాదండి, పొడి పొడి అయిపోతుంది. ఊన్న ఇలా దగ్గరకు వచ్చి ఒక తీగలాగా రావాలి మనం ఇలా అన్నప్పుడు, అంతే. స్టవ్ తీసేసేయండి. ఇంకా స్టవ్ తీసేసి మనం బూందీని దాంట్లో యాడ్ చేసుకుందాం. మనం తయారు చేసుకున్న బూందీని చాలా ఈజీ అండి, ఈజీగా చేసుకోవచ్చు. చాలామందికి పొడి పొడి అయిపోతూ ఉంటుంది. ఎందుకు అయిపోతుంది అంటే పాకము వాళ్ళు ముదరనిస్తారండి. పాకం కూడా మెయిన్. మీకు చెప్పాను కదా, ఇలా అంటే దగ్గరకు రావాలి, పట్టుకుంటే తీగ రావాలి, అంతేగాని గట్టిగా ఉండ అయితే రాకూడదు. ఇప్పుడు మనం యాలకుల పొడి వేసుకున్నామండి. మనం వేయించుకున్న జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు వేయించుకున్నాము. యాలకు పొడి కూడా రెండు స్పూన్ల వరకు యాలకు పొడి వేసానండి. నెయ్యిని కూడా కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని గట్టిగా ఇట్లా మెదపండి. మెదిపేసేసి మూత వేసి పక్కన పెట్టేయండి. మెదపడం అంటే ఊరిని అలా కొట్టండి. ఇదిగోండి, ఇటువంటి ఆయుధం ఉంటుంది కదా మీ దగ్గర, పప్పు రుబ్బేది కానీ అట్లాగా, ఆ ఆయుధంతో ఊరిని అలా కొట్టేస్తే సరిపోతుంది. అలా కొట్టేసేసి ఇంకా మీరు లడ్డు అయితే చుట్టేసుకోవడమే. చూసారు కదా, లడ్డూలు ఎమ్మీ ఎమ్మీగా ఉండే నేతి లడ్డు రెడీ అయిపోయిందండి. ఉట్టి నెయ్యితో అయితే చేయాల్సిన అవసరం లేదండి. ఇలా నెయ్యి కొంచెం సగం సగం నూనెతో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, సూపర్ సూపర్. ఇది తింటే మాత్రం నెంబర్ వన్ లడ్డు అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు నా వీడియోని చూసి ట్రై చేసుకోండి. ఏ విధంగా ఎంత స్మూత్గా వస్తాయో నేను చెప్పే ట్రిక్స్ అన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి. పాకం దగ్గర మాత్రం మీరు ముదరనివ్వకూడదు. అక్కడ మీరు చాలా క్విక్గా ఫాస్ట్గా ఉండాలండి. ముదిరిందంటే మాత్రం మీకు పొడి పొడి అయిపోతుంది. ఇప్పుడు లడ్డూలు మొత్తం ఇలాగా ప్రిపేర్ చేసుకొని చూసారు కదా, ఇలా సర్వ్ చేసుకున్న యమ్మీ యమ్మీగా ఉన్నాయి కదండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా శనగపప్పు తెచ్చుకొని చక్కగా లడ్డు అయితే చేసుకోండి. Thank you watching my video. Bye bye.